నమస్తే వసుంధర గారు.
నమస్తే అండి.
karthika masam అయిపోయిన మరుసటి రోజు పాడ్యమి వస్తుంది కదా! సో ఆ రోజు poli padyami అనేసి deepalu వెలిగిస్తూ ఉంటారు. అది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ఎందుకు స్టార్ట్ అయింది? ఆ రోజు అలా deepalu వెలిగించడానికి కారణం ఏంటి? ఆ విశిష్టత ఏంటి?
తప్పకుండా అమ్మా. కార్తీక మాసంలో ముప్పై రోజులు మనం దీపదానాలు, దానాలు, స్నానము, అభిషేకము, రుద్రాభిషేకాలు, ఉపవాసం ఇవన్నీ చేస్తాం.
అవును.
వన భోజనాలు కూడా చేస్తాం.
అవును.
ఇవన్నీ పూర్తయిన తర్వాత ఆఖరి రోజు పాడ్యమి, అంటే తెల్లవారుజామున పాడ్యమి వచ్చిన రోజు సముద్ర స్నానం చేయడం విశేషం అంటారు. అలాగే నదీ స్నానం అయినా ఆచరిస్తారు.
ఓకే.
దాన్ని poli padyami అని చెప్తారు. ఈ poli padyami అని ఎందుకు దానికి పేరు వచ్చింది అంటే ఆ ఇది దీనికి ఒక కథని కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఆ రోజు స్నానం, దీపాన్ని సముద్రంలో కానీ నదిలో కానీ అరటి దొన్నెలో వెలిగించి వదిలి ఆ నదీమ తల్లికి దండం పెట్టుకోవడం, తద్వారా స్వర్గప్రాప్తి జరుగుతుంది అన్న ఒక నమ్మకం మనకుంది.
ఓకే.
ఏదైనా నమ్మకమే మనిషిని బతికిస్తుంది, ధైర్యం తెస్తుంది, జీవితాన్ని నడిపిస్తుంది.
అవును.
నమ్మకం లేదనుకోండి ఏది జరగదు. అంటే నమ్మకాన్నే కాన్సన్ట్రేషన్ అన్నారు. ఒక దృష్టి పెడితే ఆ దృష్టి మంచైనా చెడైనా మీ కాన్సన్ట్రేషన్ బట్టి ఆ పని జరుగుతుంది అని మనం నమ్ముతాం.
ఓకే.
poli padyami అంటే పోలి అని పేరున్న ఒక స్త్రీమూర్తి సజీవంగా స్వర్గానికి స్వర్గప్రాప్తి పొందింది.
ఓకే.
అది అందువల్ల దానిని ఆ పాడ్యమిని poli padyami అంటారు. ఇది ఆ కార్తీక మాస చివరి రోజు ఒక అత్తగారు కోడళ్ళు ఉండేవారు. ఆ అత్తగారు భక్తురాలు.
ఓకే.
అంద అయితే మనుషులు ఎంత విపరీతంగా ఉంటామంటే కొందరి మీద ప్రేమ ఉంటుంది, కొందరి మీద ద్వేషం ఉంటుంది.
ఓకే.
అది మనం ఎందుకు అనేది చెప్పలేము. ఈ పోలి అనే ఆవిడ ఆఖరి కోడలు. ఆ అత్తగారు చాలా మంచి ఆవిడే, చాలా భక్తురాలు.
ఓకే.
నలుగురు కోడళ్ళు అత్తగారు కూడా karthika masam వచ్చే ముందే దీపాలన్నీ ఒత్తులు తయారు చేసుకుని నెయ్యిని సేకరించుకొని శివలింగాన్ని పెట్టుకొని ఏ విధమైన పూజలు చేయాలని వర్ణించుకొని అందరూ తయారయ్యారు.
ఓకే.
ఆ అత్తగారు చెప్పినట్టే ఈ కోడళ్ళు వినేవారు. ముగ్గురు కోడళ్ళ చేత ఆ అత్తగారు చక్కగా చేయించేది. కానీ ఈ ఆఖరి కోడల చేత పూజ చేయించకుండా, ఉపవాసం ఉండకుండా ఏవో ఆటంకాలు ఏర్పరిచేది. అంటే వంట చేయమనో పని చేయమనో పురమాయించేది. ఈ కోడలు ఎప్పుడు బాధపడుతూ ఉండేది.
ఓకే.
అయ్యో కార్తీక మాసమే, ఇన్ని ఇంత ఇన్ని పుణ్యాలు చేసుకోవాలి కదా, నాకెందుకు ఇలా జరుగుతుందో జరిగిందో అని ఆవిడ బాధపడుతూ ఉండేది.
ఓకే.
ఇది ఇలా ఉండగా మనకి ఆసక్తి, మనకి కోరిక ఉంటే ఆ కోరికని ఇంకోలా అన్నా నెరవేర్చుకుంటాం.
అవును.
ఆవిడ ఈ పనులన్నీ చేసి కూడా కార్తీక మాసాన్ని ఏ విధంగా జరపాలో అలాగే జరిపేది. ఆఖరి రోజు ముప్పై రోజులు జరిపిన తర్వాత ఆ అత్తగారికి అహంకారం, గర్వం అనేది ఎక్కడో ఉంటుంది కదా మనిషిలో.
నేను నా కోడళ్ళు బాగా చేశాము, ఈ ఆఖరి కోడలు చేయలేదు అని ఆవిడ నమ్మకం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా ఆఖరి రోజు అయిన తర్వాత సముద్ర స్నానం చేయడం అనేది వారు నాలుగు సోమవారాలు చేశారు, ఏకాదశి ఉపవాసం ఉన్నారు, కార్తీక పౌర్ణమి రోజు ఆకాశ దీపం చూశారు, జ్వాలా తోరణాన్ని దర్శించుకున్నారు, అన్నీ సక్రమంగా జరిగాయి.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
జరిగినప్పుడు ఆ అత్తగారు భావించింది, నేను నా ముగ్గురు కోడలు చాలా బాగా చేసాం, ఒకవేళ కరుణ కలిగితే మాకే స్వర్గప్రాప్తి ఉంటుంది అని ఆవిడ భావించింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదిలా ఉండగా ఆవిడ్ని ఆఖరి కోడల్ని సముద్ర స్నానానికి కూడా ఆవిడ రాకుండా రకరకాల పనులు చెప్పి, అంటే ఒక రోజంతా ఆ మనిషి తల తిప్పకుండా పనులు చెప్పేసి వారు ప్రయాణమై సముద్ర స్నానానికి ఆఖరి రోజు పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే ఈ పనులన్నీ కూడా ఈ కోడలు ముగించుకొని, అయ్యో నేను కూడా వాళ్ళతో పాటు karthika masam కార్తీక పురాణం కూడా చదువుకున్నాను కదా, నేను ఈరోజు సముద్ర స్నానం చెయ్యాలి అని భావించి వారికి కనబడకుండా ఈ పోలి అనే స్త్రీ సముద్ర స్నానానికి వెళ్ళి సముద్ర స్నానం చేసి దీపం వదిలింది.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఆశ్చర్యంగా అసి అసరి శరీరం శరీరంతో స్వర్గానికి వెళ్ళి వెళ్ళడం అనేది ఎవరికీ సాధ్యం కాదు.
హ్మ్. అవును. హ్మ్.
వీరందరూ ఆ పని చే deepalu పెట్టి దానాలు చేసి బ్రాహ్మణులకి అన్నీ చేసుకుంటూ ఉంటే ఒక చక్కటి పల్లకి వచ్చి ఆ పోలి అనే ఆ స్త్రీమూర్తి ముందు ఆగి సశరీరంగా ఆవిడ్ని స్వర్గానికి ఆ విష్ణుమూర్తి ఆ పరమశివుడు కరుణించి తీసుకెళ్లారట.
హ్మ్. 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 ఓకే.
అందుకని అప్పటి నుంచి poli padyami. ఇది చూసి ఆ అత్తగారికి కూడా జ్ఞానోదయం అయ్యి ఎవరిని మనం నిర్బంధించకూడదు అని భావించిందట.
హ్మ్. హ్మ్.
ఆవిడ పేరు మీద పోలి పాడ్యమిని ఈ రోజుకి మనం జరుపుకుంటున్నాం.
ఓకే.
poli padyami తర్వాత మనకి మార్గశిర మాసం మొదలవుతుంది, మళ్ళీ లక్ష్మీదేవిని పట్టుకుంటాం.
హ్మ్. <chuckles>
ఈ విధంగా మన karthika masam జరుగుతోంది.
ఓకే. అంటే పోలి పాడ్యమికున్న విశిష్టత, దాని కథని మాకు చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారండి. Thank you so much.
నమస్తే.